గతకాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. గతకాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. నా దిక్కు నీవేనయా, దయచూపు యేసయ్యా. నా దైవం నీవేనయా, కరుణించు యేసయ్యా. నా దిక్కు నీవేనయా, దయచూపు యేసయ్యా. నా దైవం నీవేనయా, కరుణించు యేసయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. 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 మనుషుని పాపము నుండి విడిపించు మార్గము ఏది లేనే లేదయ్యా ఈ ధరణిలో. మనుషుని పాపము నుండి విడిపించు మార్గము ఏది లేనే లేదయ్యా ఈ ధరణిలో. పాపము కడిగి పరిశుద్ధ మార్గముకు నడిపించు దైవం నీవే యేసయ్యా. పాపము కడిగి పరిశుద్ధ మార్గముకు నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. పితరుల శాపము నుండి అద్భుతముగా విడిపించి ఆశలెన్నో కలిగించి అభిషేకించావు. పితరుల శాపము నుండి అద్భుతముగా విడిపించి ఆశలెన్నో కలిగించి అభిషేకించావు. వేయి తరముల వరకు కృప చూపించుచు నడుపుచు దైవం నీవే యేసయ్యా. వేయి తరముల వరకు కృప చూపించుచు నడుపుచు దైవం నీవే యేసయ్యా.
గతకాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. నా దిక్కు నీవేనయ్యా, దయచూపు యేసయ్యా. నా దైవం నీవేనయ్యా, కరుణించు యేసయ్యా. నా దిక్కు నీవేనయ్యా, దయచూపు యేసయ్యా. నా దైవం నీవేనయ్యా, కరుణించు యేసయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. చెరగని ఆనందముతో, విడవని అనుబంధముతో అనుదినం నన్ను సంధించుచున్నావు. చెరగని ఆనందముతో, విడవని అనుబంధముతో అనుదినం నన్ను సంధించుచున్నావు. మహిమా నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవేసయ్యా. మహిమా నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. జరగని కార్యములు ఎన్నెన్నో ఉన్నాను, ఘనముగా జరిగించెదవు నీ కృపలో. జరగని కార్యములు ఎన్నెన్నో ఉన్నాను, ఘనముగా జరిగించెదవు నీ కృపలో. ఊహకు అందనంతగా ఉన్నతముగా సమకూర్చి నడిపించు దైవం నీవేసయ్యా. ఊహకు అందనంతగా ఉన్నతముగా సమకూర్చి నడిపించు దైవం నీవేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. గతకాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా.